యువత బాధ్యతను విస్మరించక తమకు నచ్చిన ఏదైనా రంగంలో విజయం సాధించి ఇటు కన్నవారు అటు సొంతూరి ప్రజలు గర్వపడేలా కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని వికారాబాద్ జిల్లా బొమ్మరాస్పేట మండల కేంద్రానికి చెందిన స్థానిక సర్పంచ్ కోవూరు వీరేశం తెలిపారు. మండల కేంద్రంలోని శాఖ గ్రంథాలయంలో గ్రూప్ త్రీలో ఉత్తీర్ణత సాధించిన బొమ్మరాస్పేట గ్రామానికి చెందిన ఆళ్లగడ్డ నవీన్ను మరియు అతడి తండ్రి ఆళ్లగడ్డ యాదయ్యలను మెట్లకుంట మాజీ ఎంపీటీ సభ్యుడు నరసింహనాయుడుతో కలిసి ఆయన సాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మధ్యతరగతి కుటుంబంలో జన్మించి ఉన్నత స్థితి చేరాలన్న సంకల్పంతో ఇష్టపడి చదివి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్షలో నవీన్ ఉత్తీర్ణత సాధించడం నిజంగా అభినందనీయమని అని అన్నారు. నవీన్ స్ఫూర్తితో ప్రతి యువత తాము ఎంచుకున్న ఏదైనా రంగంలో రాణించేలా కృషి చేయాలని ఆయన సూచించారు.